భక్తుడు: మరి శ్వాస నిరోధం ఎందుకు?
ఎందుకు స్వామి ఈ శ్వాసను ఎలా పెట్టి లాగి మళ్ళా కుంభకం రేచకం పూరకం చేస్తారు కదా, ఎందుకది? ఈ జ్ఞానం ఉంటే సరిపోతుంది కదా, జ్ఞానం ఉంటే సరిపోతుంది కదా, మరి అదెందుకు అని అడిగారు. దానికి ఏమన్నాడు ఆయన?
మహర్షి: ప్రాణ నిరోధము లేదా ప్రాణాయామములు మనస్సును చెదరనీయక నిలువడానికి మాత్రమే.
మనసును నిలపడానికే బాబు. అయితే అది యోగులు దేనిగా మార్చుకున్నారంటే, నూరు సంవత్సరాలు ఎలా బతకాలి, నూట ఇరవై ఐదేళ్ళు ఎట్లుండాలి, గాలిలో ఎగరచ్చా, వీటికి మళ్లించేశారు దాన్ని. యోగ సిద్ధులేదో వస్తాయి, చేతిలో విభూది తీయవచ్చు, కంటిలో వెలుగును రప్పించవచ్చు, నోటిలో అగ్నిని రప్పించవచ్చు, ఇవన్నీ స్టార్ట్ చేసినారు. వ్యాపారం అయిపోయింది. మనం కూడా ఇటువంటి విద్యలంటే ఆశపడిపోయి అసలు కాన్సెప్ట్ అర్థం కాల. యోగులు వాళ్ళు చేసిన పని ఏంటంటే, అయ్యా వీళ్ళు జ్ఞానం అందుకోవడం లేదు పాపం, మీరు కాబట్టి పూర్వజన్మ సుకృతం ఉంది కాబట్టి మీరు అందుకుంటున్నారు రమణ మహర్షి గురించి. అదే ఏమీ తెలియని వాళ్ళ దగ్గర చెప్తే తల గిర్రన తిరిగి నేనన్నా భూమి మీద టపక్కన పడిపోయేవాడు సలాం, ఇంక నేను రాను ఆశ్రమానికి అంటాడు. ఏందయ్యా ఏదో భజన పాటలు ఉంటాయని వచ్చానే గాని ఏంది వెలుగంటాడు, పట్టుకోమంటాడు, విషయం అంటాడు, బో అర్థమైంది. కాబట్టి ఇలా పూర్వజన్మ సుకృతం ఉన్న వాళ్ళు దీన్ని పట్టుకుంటాడు. అందుకని యోగుల గురించి చెప్పి వాళ్ళు ఏం చేశారంటే మహానుభావులు, కొంతమందికి ఇది ఇష్టం, లాగుతా ఉంటారు, వదులుతా ఉంటారు, మంచిదే, అది ఆరోగ్యం మంచిదే. అయితే కాన్సెప్ట్ వేరేగా మారిపోకూడదు. దీని కాన్సెప్ట్ ఏంటి? మనసును నియంత్రించడానికి, అది అసలు ఉద్దేశం. మనసును నియంత్రించడం పక్కన పెట్టి నేనన్నా నేను వంద సంవత్సరాలు జీవించాలి అనే కాన్సెప్ట్తో శ్వాస నిశ్వాసల నిరోధం చేయరాదు. వందేళ్లు బతికేం చేస్తావు నాయన, వందేళ్ళు. అందుకని వివేకానంద స్వామిని ఆ హిమాలయ పర్వతాలలో ఎవరో భక్తులు, స్వామి స్వామి అదిగో అక్కడ వెళ్తున్నాడే, ఆయనకి మూడు వందల నాలుగు వందల సంవత్సరాల స్వామి వయసు, ఆయన దేని తినడు, ఎక్కడంటే అక్కడ తినడు, ఆయన చాలా సిస్టమేటిక్. అప్పుడు వివేకానంద స్వామి నవ్వి, నాయన అదిగో పక్కనున్నటువంటి ఆ పెద్ద మర్రి చెట్టుకు ఇతనికి తేడానే లేదు, అది కూడా రెండు వందల సంవత్సరాలు బతికింది, ఈయన రెండు వందల సంవత్సరాలు బతికినాడు, తేడా ఏమి?
కాబట్టి మానవ జీవితం ఒక తేడా కలిగింది, ఒక వెలుగు కలిగింది. చెట్టుకు ఆ వెలుగు లేదు. ఈ వెలుగులో పది మందికి ఆదర్శనీయంగా నీ జీవితాన్ని వాళ్ళకి పంచగలగాలి. అది జ్ఞానం. ఎన్నేళ్ళు బతికేవన్నది కాదు, ఎంత బాగా సమాజానికి ఉపయోగపడ్డావు, అది జ్ఞానం. కాబట్టి మనసును నియంత్రించడానికి చేసేటువంటి పద్ధతులు కొన్ని వేల రకాలు ఉన్నాయి. వేలు, వందలు కాదు వేలు. ఆ వేల రకాల్లో ఈ ప్రాణాయామం ఒకటి. అంతేకాని ఆ ప్రాణాయామం వలన మూడు వందల సంవత్సరాలు బతుకుతాను, నూరు సంవత్సరాలు బతుకుతాను, అవన్నీ అనవసరం. ఏనైనా అర్థమవుతుందా? ఈ మనసును నియంత్రించడం రమణ భాషణాలు ఇంకా సులభం. మన మనసే ఎక్కడికి పోదు. జ్ఞానం ఆ వెలుగులో ఇంకెక్కడికి పోదు మనసు. కాబట్టి వివేచన, విచక్షణ జ్ఞానం కలిగిన వాడు ఇక ప్రాణాయామాలు అవి కూడా అవసరము లేదు. కాకుంటే కాస్త చేసుకోవచ్చు ఆరోగ్యం కోసం, అది మనం ఏం చేయలేం, అవసరమైతే చేసుకోవచ్చు.
భక్తుడు: మనోనిగ్రహానికి మాత్రమేనా? మహర్షి: వెలుగు చూచిన మాత్రమే చాలదు, మనస్సును మనస్సు ఒకే ఆలోచనకు కట్టిపెట్టడం కూడా అవసరమే. ఉదాహరణ ఏనుగు తొండము మరియు గొలుసు.
నేనేనా స్వామి మనోనిగ్రహానికేనా ఇవన్నీ? కరెక్ట్, అవి నిజమేనా? అయితే భగవాన్ ఏమంటున్నాడు, వెలుగు చూస్తేనే సరిపోదు బాబు, ఇంకొక చిన్న స్టెప్ ఉంది ఇక్కడ. వెలుగు చూస్తేనే చాలదు, ఆ వెలుగు చూసి తర్వాత మనసు పరిపరి విధాలుగా వెళుతుంటుంది కదా, ఈ మనసు నిలబడదు. వెలుగు చూస్తే ఆ వెలుగులో కనబడింది వెలుగు, విషయాన్ని వదిలేసామని. అయితే వదలదు అది అంతటి సులభంగా, మళ్ళీ పలు రకాలైనటువంటి విషయ వాసనల మీదకు మనసు వెళుతూనే ఉంది. వాటిని కూడా మనం అరికట్టి ఒకే ఆలోచన మీదకి వచ్చేయి, ఒకే ఆలోచన, ఒకే కాన్సెప్ట్. ఇక్కడ చెడిపోయింది చాలా వ్యవహారం. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ఉన్నారు. ఒక అతను బయలుదేరాడు, శివుడు మాంసము తినలేదా? కన్నప్ప పెడితే తిన్న వ్యక్తి నేను పెడితే తినడా? తిను అని ఆయన పెడుతున్నాడు. ఆయన తినకపోతే ఈయన తినేస్తున్నాడు. ఎలా తయారని చూడు. మరి కన్నప్ప ఎందుకు పెట్టాడు, ఏ సందర్భంలో పెట్టాడు అది తెలియదు. ఏనైనా శివరాత్రి రోజే పెడుతున్నా నేను మాంసం అని ఒక ఆయన ఇంకొక ఆయన తయారు. ఏంది అవసరం నాకు? ఈ చాలా మంది గురువులు చూస్తా నేను. ఏనైనా ఆ ఒక ఆయన పొగ తాగుతానే ఉంటాడు, తాగుతున్నది నేను కాదు.
ఎందుకు స్వామి తాగుతా? నువ్వు దాన్ని ఎందుకు చూస్తావు? ఇదొక డైలాగ్. దేన్ని చూస్తావు? నేను తాగేది చూడబాక, తాగుతూ ఉన్నటువంటి వ్యక్తిని చూడు. ఇది ఎంత పైత్యమైనా. మనం ఇచ్చే సందేశం బాహ్యము అంతరము రెండు కరెక్ట్గానే ఉండాలి. బాహ్యం కరెక్ట్, బాహ్యము అంత అవసరం లేదు అనకూడదు, బాహ్యమే అవసరము కూడా. అందుకని రమణ మహర్షి లాంటి మహాత్ములు చిన్న చిన్న విషయాలలో కూడా వాళ్ళు జాగ్రత్త పడ్డారు. భగవాన్ అందరికీ మజ్జిగ పోస్తే సమానంగా పోయి, అది బాహ్యమా అంతరమా? అలాంటి మహాత్ముడు చెప్పాల్సిన విషయం అది చిన్న విషయం. అందరికి పోస్తేనే పోయి బాహ్యం, బాహ్యాన్ని కూడా అంత కరెక్ట్గా పట్టుకున్నాడు ఆయన. నువ్వు బాహ్యంలోనే సక్రంగా లేనప్పుడు అంతరంలో నేను కరెక్ట్గా ఉండాలని ఎలా అంటావు? బాహ్యంలోనే నువ్వు అంతరం లేదు ఇక్కడ కరెక్ట్గా. మాంసం నిషిద్ధం అని ఋషులు చెప్పారు. దాన్ని తినవా? తింటున్నది ఎవరు, తినబడుతున్నది ఎవరు? ఇదే. ఇది చాలా మందిని చూశాను, వీళ్ళు దేన్ని మోగించరు, కానీ దాన్ని వేదాంతానికి అన్వయిస్తారు. నాయనా గోపి, త్రాగుతున్నది నేను కాదు, తింటున్నది నేను కాదు నాయన, నువ్వు అవి చూడబాక, నేను నేను కూడా ఇంకెప్పుడు చూడను స్వామి అని వచ్చేసి, ఇంకా నేను ఎప్పుడు చూడను. ఏది నువ్వు చెబుతున్నావో దాన్ని ఆచరించి చెప్పవయా? అది ఆచరణ లేకుండా దాన్ని ఎందుకు నువ్వు చూస్తున్నావు అనద్దు, తప్పది. మన వేషధారణ కూడా కరెక్ట్గానే ఉండాలి. ఇక్కడికి సత్సంగానికి వచ్చాం, ఒక పంచె, ఒక పద్ధతి. మరి దాని ఏముంది నాయన, నువ్వు జీన్స్ ప్యాంట్ వేసుకొని చెప్పు, లేదా టీ షర్ట్ వేసుకొని చెప్పచ్చు కదా, కుదరదు, అలా చేయకూడదు. ఇది వీళ్ళంతా తప్పుదారి. అయితే వివేకానంద స్వామి మాంసం తిన్నాడే, ఎక్కడ తిన్నాడు, ఎక్కడ ఎప్పుడు అది చెప్పు. అమెరికాలో తినకపోతే బతుకులేదు, ఆయనకి పెట్టేవాళ్ళు లేరు. ఆయన అక్కడ గిరక చూసుకొని నేను ఫలానా ఆహారమే తింటాను నాకు చేసి పెట్టంటే ఆ పెట్టేవాళ్ళు ఎవరడా? ఆ ఆ మాంసపు రొట్టె ముక్కలు పెట్టేదానికి చచ్చిపోయినారు వాళ్ళు. ఆ సందర్భాల్లో ఆయన భుజించాడు. తిరిగి భారతదేశానికి వస్తానే ఆ బూటు షూటు కోటు అన్ని ఇసిరి కొట్టి సన్యాసి వేషం వేసేశాడు. కాబట్టి చాలా గాడి తప్పిస్తున్నారు గురువులే. ఈ గురువులే కురువులుగా మారారు, తప్పది. అలా భగవాన్ చూడు ఎంత చక్కగా వెలుగునే చూస్తే గమ్ముండొద్దయ్యా, మనసును కూడా గమనించండి, అది పోతూ ఉంటే దాన్ని అరికట్టండి, ఒకే ఆలోచన మందకి రప్పించండి, ఒకే స్ఫురణలో కలిగి ఉండండి. అప్పుడు నువ్వు జ్ఞానం కలిగిన వాడివే. ఒక స్టెప్ ఎక్కేసావు, జ్ఞానం వచ్చేసింది. సులభంగా చెప్తున్నాను నేను. ఉదాహరణకు ఏనుగు తొండము మరియు గొలుసు. అంటే ఏనుగు తొండం ఎప్పుడు ఊగిస్తూనే ఉంటుంది, దానికి అదే పని. దానికి గొలుసు అందించేస్తే ఆ గొలుసునే పట్టుకొని ఉంటుంది తొండాన్ని. ఏనన్నా ఒక పని ఇచ్చేసినామంటే ఆ ప ఆ గొలుసును పట్టుకునే ఉంటుంది అది, లేదంటే ఆగిస్తూనే ఉంటుంది. కాబట్టి ఒక పని మీదకి తీసుకురావడం అని నేను ఉదాహరణతో సహా ఆయన.